అప్పులు చేసుకొని గొప్పగా బ్రతకడం కంటే గంజి తాగి గౌరవంగా బ్రతకడం మేలు. గొప్పకు పోయి అప్పులు చేస్తే తిప్పలు తప్పవు. డబ్బు మాట్లాడే భాష ఒకే ఒక్కటి. ఈ రోజు నువ్వు నన్ను కాపాడుకుంటే రేపు నిన్ను కాపాడుకుంటా. అప్పు ఇవ్వడం వల్ల డబ్బైనా పోగొట్టుకుంటారు, లేకపోతే శత్రువునైనా సంపాదించుకుంటారు. డబ్బు అప్పు తీసుకునేటప్పుడు ఉండే ఆనందం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. ఒకరు మనల్ని నమ్మి అప్పు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వడం మన బాధ్యత. అడగగానే డబ్బు అప్పు ఇచ్చి చెడోడు అవడం కంటే అడగగానే లేవు అని చెప్పడం మంచిది. వాళ్లే ఈ రోజుల్లో సుఖంగా ఉంటారు. అప్పు ఇచ్చేవాళ్లు ఉన్నారు కదా అని అవసరం లేకపోయినా అప్పులు చేస్తే తీర్చడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నిజంగా ఈ రోజుల్లో అప్పు లేని వాళ్లే నిజమైన ధనవంతులు. జీవితంలో ఎవరినో మెప్పించడానికి తలకు మించిన అప్పులు చేయడం మంచిది కాదు. అప్పు తీసుకుని తీర్చడం కన్నా ఆ అప్పులు వసూలు చేయడమే అసలైన అతిపెద్ద కష్టం. అప్పు ఇచ్చినప్పుడు నువ్వు మంచిగానే కనబడతావు అందరికీ, అదే అప్పు తీర్చమని అడిగినప్పుడు చెడ్డవాడు అయిపోతావు. జాగ్రత్త. అప్పు చేసే నేర్పు ఉన్నప్పుడు తిరిగి అడిగితే సమాధానం చెప్పే ఓర్పు కూడా ఉండాలి. తప్పు మనిషిని అప్పు ఇంటిని ప్రశాంతంగా నిద్రపోనివ్వదు. అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. అప్పు చేయడం వల్ల పగలు తలదించుకునేలా చేస్తుంది, రాత్రి దిగులు పడేలా చేస్తుంది. అయినా వాళ్లతో ఎప్పుడూ అప్పు చేయకండి. ఎందుకంటే అది నలుగురిలో చులకన చేస్తుంది. అప్పు చేయడం వలన బంధాలను దూరం చేస్తుంది. డబ్బు విలువ ఒకరి దగ్గర అప్పు చేసినప్పుడే తెలుస్తుంది. ఖర్చు పెట్టిన తర్వాత మిగిలినది దాచిపెట్టడం కాదు, దాచిపెట్టిన తరువాత ఖర్చు పెట్టడం నేర్చుకో. ఎందుకంటే జీవితంలో అప్పు చేయాల్సిన అవసరం ఉండదు.